హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే సాయంత్రం, ఇప్పుడు సాయంత్రం రాత్రి అవుతుంది. మేము ఇప్పుడు క్రిస్మస్ అన్నీ ఇంట్లో అన్ని పనులు చేసుకొని ఇక ఇప్పుడే కట్టెల మీద వండుతున్నా నేను. ఇగో ఇక్కడ కట్టెల మీద చికెన్ వేసిన. ఇక నా మన్మడు కూడా, ఇక మా పిల్లలైతే అందరు అల్లరి చేస్తారు మా ఇంట్లో. ఇక మా మన్మడు కూడా హాయ్ హాయ్ చెప్తుండు. ఇప్పుడు కట్టెల మీద చికెన్ వండుతున్నా.
వచ్చింది పోయింది మీద.
ఏమైంది? ఇప్పుడు చికెన్ వండుతున్నా. చికెన్లో ఇప్పుడు ఏంది కారం వేస్తున్నా, చికెన్ ఉల్లిగడ్డ ఇట్లా అంతా వేయించిన. ఇక నా మన్మడు వచ్చి ఇప్పుడు జాతర వస్తు. డాడీ పోయిండా డాడీ పోయిండా కారం అయితే వేసేసిన, ఒక మూడు చెంచాల కారం. వన్ కేజీ చికెన్ తెచ్చిన నా కొడుకు. ఇప్పుడు టమాటా వేస్తారు. ఏ వద్దు నాన్న, అరే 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 సతాయిస్తున్నావు రా, ఎందుకు సతాయిస్తున్నావు? ఏ నానా నువ్వు టీవీ సౌండ్ తక్కువ.
ఏమైంది మమ్మీ, నిద్ర వస్తుందా?
నేను కారం ఉప్పు బాగా మంచిగా ముక్కలు పట్టాలంట. మంచిగా అన్ని కారం ఉప్పు టమాటా అన్నీ వేసిన. ఇప్పుడైతే చికెన్ మూత పెడుతున్నా, కట్టెల మీద కదా బాగా. కూర అయితే అయిపోయింది, చికెన్ వండేసిన. ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టిన, కట్టెల మీదనే అన్నం పెట్టిన, గరం గరం తినొచ్చని. అన్నం కూడా మంచిగా చిట్టుడుకు పట్టింది. అన్నం ఇగో కలుపుతున్నా. అన్నం కూడా కట్టెల మీదనే వండుతున్నా. చికెన్ అయితే అయిపోయింది. ఇగో క్రిస్మస్ కూడా మేము ఇట్లా లైట్లన్నీ ఫిట్ చేసుకున్నాం. కొన్నే ఫిట్ చేసినాము, ఇంకా మళ్ళీ రేపు కూడా వేయాలి. ఈరోజు మా కొడుకు ఇంటికాడ ఉన్నాడని కొన్ని వేసిండు, ఇంకా కొన్ని వేసుకోవాలి. ఇదంతా చదురుకున్నాం. ఇంకా రూమ్లలో ఇంకొక రూమ్ ఉంది, ఇంకొక రూమ్ చదరాలి. మా వాడు వాడుతుండే ఇప్పటిదాకా. ఇంకా కిచెన్ దగ్గర కూడా మొత్తం చదరాలి, అది చదిరినా కూడా వీడియో పెడతా. ఇగో మా వాడు చూడు ఎట్లా ఆడుతుండు. డ్యాన్స్ ఏనన్నా, dance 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 dance. ఇవన్నీ చదిరినాం. చెట్లు గిట్ల కూడా అన్నీ మంచిగా చక్కగా చదురుకున్నాం. ఇంకా ఇక్కడంతా బయట కలర్ వేస్తున్నాం. ఇక మేము
అమ్మో ఎట్లా దొరుకుతుండే.
కట్టెల మీద వండమంటే కట్టెల మీద వండుతున్నా. తొందర తొందర వండుకొని తినొచ్చు. పొద్దున్న నుంచి అలసిపోయినాం కూడా. అన్నం కూడా మంచిగా ఉడుకుతుంది కట్టెల మీద కదా, జల్ది జల్ది అవుతుంది అన్నం. చికెన్ కూడా బాగా అయింది. ఎంత బాగా అయింది చూడండి కట్టెల మీద కదా, సూపర్ అయింది చికెన్ అయితే. కట్టెల మీద మట్టి కుండ మంచిగా అయింది చికెన్, సూపర్గా ఉంది చికెన్. మా పిల్లలకి అందరికి అన్నం వడ్డిస్తున్నా. డబ్బులు వడ్డిద్దాం. ఆ పిల్ల చూడు, గుడకాయ అంటే తెచ్చాడు ఉండేది వెలిగడ్డతో కూర.
నువ్వు కూడా కనిపిస్తున్నావు.
ప్లేస్
అది ఫస్ట్ అన్నం తిను, బ్రష్.
కొంచెం.
మా పిల్లలకి అన్నం వడ్డిస్తున్నా ఇప్పుడు,
హాయ్
గరం గరం అన్నం.
మీ మెసేజ్
మంచి బుక్కలే.
ముక్కేయానికి
వేసిన ముక్క వేసిన. నీకేమేలమ్మా?
వేసిన.
కొంచెమంట కొంచెమంట. ఏం ఒరుతురా అసలు ఏంది?
ఏ ఇగో ఏ అన్న ఒకసారి కాచన పెట్టాల లోపల.
మా పిల్లల అల్లర్లు అయితే బాగున్నాయి. ఇగో పట్టు, కారం ఉడుకుడుకుంది అన్నం.
బాబీ బాబీ
తిను నన్ను అబ్బా.
చికెన్.
తిను. బ్లెస్ ఆడు ఉల్లిగడ్డలు ఉన్నాయి.
ఇస్తా ఆగుతావా?
అమ్మ తిను, కలిపిన ఇది తిను, ఇది తిను.
ఇగో నీకు తినిగా అక్క, నువ్వు తిను చెల్లి. ఉల్లిగడ్డలు ఆడమే తీసుకురాపు.
చల్లగా వస్తుందమ్మా.
ఇగో
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం.
నేను తినిపిస్తా.
ఇప్పుడు మా పిల్లలు మేము అందరం అన్నం తింటాం, లేట్ అయిపోయింది. మీకు వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్. లైక్ కొట్టండి, అమ్మ మీద గంట కొట్టండి.
మా మన్మరాలు నా నెత్తి.